ఏమండి, ఈ మధ్యన పాలకొల్లులో పాస్టర్లు అందరూ కూడా ఒక వ్యక్తిని తృణీకరించేశారు. అంటే రే రావడానికి వీల్లేదు, నువ్వు వచ్చావు మొత్తం గలిబిలి చేస్తున్నావు, గారడీ చేస్తున్నావు అంటే, ఓ ఇంకా వాళ్ళని వద్దంటే వీళ్ళు వాళ్ళు
లోపలికి వెళ్ళ లైవ్
మాటలు, పోలీసులు రంగప్రవేశం, ఏమండి అడ్డుకున్నారు. మంచిదే కదా, ఒక తప్పుడు బోధకును అడ్డుకోవాలి. అడ్డుకోకపోతే ఎలా? ఒక తప్పుడు వ్యక్తి వచ్చి మీ సంఘాలను పాడు చేస్తుంటే ఏంటండి వదిలేస్తారండి? ఎలాగ వదిలేస్తారు? కరోనా వచ్చిందండి, ఏం చేస్తారు? మాస్క్లు వేసుకోండి. ఏమండి, ఎవడో కరోనాతో వచ్చారంటే ఇంట్లోకి రానిస్తారు మీరు? రానివ్వరు. ఎయిడ్స్తో ఉన్నాడు రానివ్వరు. జబ్బు కలిగిన ఉండి మీ దగ్గరికి రానివ్వలేనప్పుడు ఈ దొంగ బోధన తీసుకొస్తున్న వాళ్ళు మీ ఊరికి ఎందుకు రానిస్తున్నారండి? మీ ఊర్లకు కాదు కదా, మీ ఇళ్లలోనికి కాదు కదా, మీ పట్టణాల్లోనికి కాదు కదా, అసలు మొత్తం మీ దరిదాపుల్లోకి రానివ్వకండి వాళ్ళని. మంచి పని చేశారండి వాళ్ళు. దొంగలైన వాళ్ళందరినీ కూడా ఇలాంటి వాళ్ళు వస్తే మా సంఘాలు చెడిపోతాయని పాలకొల్లులో వాళ్ళందరూ ఏకమైపోయారండి. పాస్టర్స్ ఫెలోషిప్ అందరూ వెరీ గుడ్. ఒక మంచి కోసం వాళ్ళు నిలబడ్డారు. ఎందుకంటే గారడి ఏమనంటే పేర్లు చెప్పడాలు, ఏమంటే ఈరోజు అంతా ఒక ట్రాన్స్లో ఉన్నారు జనం అంతా. ఏంటంటే స్వస్థతావరాలు, నేను అది చేస్తాను ఇది చేస్తాను, పేర్లు పెట్టి పిలుస్తాను, నీలో ఈ జబ్బు ఉంది, ఆ రోగం ఉంది. ఎందుకు ఈ గిమ్మిక్కులు, ఎందుకు ఈ మ్యాజిక్లు, ఎందుకు ఈ గారడీలు? ఈ గారడీలు చేస్తున్న వాళ్ళు గారడీ వాళ్ళు మీ ఊర్లకు రానివ్వకండి. I appreciate ఆ పాస్టర్స్, ఆ సేవకుల మండలిని కానీ ఆ సేవక సదస్సు వాళ్ళందరినీ కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా? ఎవరినైనా తప్పుడు బోధ చేసే వాళ్ళని ఎవరిని రానివ్వకండి. ఎందుకంటే అలా రానిచ్చారా, ఇక్కడ దేవుడు అంటున్నాడు, శుభమని వానితో చెప్పు వానికి వాని దుష్టక్రియల్లో నీకు కూడా షేర్ వచ్చేస్తుంది నాయన అన్నాడు.
శుభమని వానితో చెప్పువాడు పాలివాడగును.
మీకు షేర్ కావాలా తల్లి? నీకు షేర్ కావాలా? ఎందుకమ్మా వాళ్ళు తప్పుడు బోధ చేస్తుంటే నువ్వు నీకెందుకు ఆ వాటా వద్దు, ఇలాంటి దుర్మార్గుల వాటా మనకు వద్దు. ఏమండి, చాలామంది మార్వాడీలు కానీ లేదంటే ఈ బంగారు వ్యాపారం చేసేవాళ్ళు దొంగ సరుకు కొంటుంటారండి. తెలుసా మీకు? బంగారాన్ని కొంటుంటారు. బంగారం కొనాలి అంటే దానికి కొన్ని నియమావళి ఉంటుంది.
ఎక్కడి నుంచి కొనాలి, ఎంత బంగారం కొనాలి, దాని మీద ప్రతి దాని మీద ఒక సీల్, ఒక ముద్ర, ప్రతి దానికి ఒక లెక్క, ఇవన్నీ ఉంటుంది. ఏ లెక్క జమ లేకుండా ఎవడో బంగారం తీసుకొచ్చాడు అనుకోండి, ఎవడో ఒక ఇరవై తులాల బంగారం తెచ్చాడు అనుకోండి, ఏం బాబు ఎక్కడిదిరా అంటే, ఆ మాదేనండి. మీదేనా? కానీ దొంగ సరుకు కొనుక్కో. అప్పుడు ఏం చేస్తుంది తెలుసా అండి చట్టం? నువ్వు దొంగ సరుకు కొన్నందుకు నిన్ను కూడా దొంగోడుగా లోపలేస్తుంది. అంటే బంగారం దొంగది కాదు, కానీ ఎవరి దగ్గర కొట్టేశాడు వీడు. ఒక దొంగోడి దగ్గర నువ్వు సరుకు కొంటే నువ్వు కూడా జవాబుదారివే అని చట్టాలు చెప్తున్నాయి. కనుక ఇప్పుడు బోధలు దొంగోడి దగ్గర మీరు కొన్నారనుకోండి, ఏమ్మా నువ్వు కొన్నావు అనుకో ఆడపిల్లవైనా, ఏమవుతుంది? నీకు కూడా ప్రమాదం. నీకు కావాలా శిక్ష అంతా? వద్దమ్మా, వద్దు. చక్కగా నిజంగా యథార్థమైన సత్యాన్ సత్యం కలిగిన ఏ సంఘం దగ్గరికైనా వెళ్ళు, అక్కడ నీ సేవ ఏదో చెయ్యి, కానీ దొంగలకు సమర్థించొద్దు. అలా సమర్థిస్తే నీకు కూడా వాళ్ళ తప్పుడు విధానంలో వాళ్ళు క్రీస్తు విరోధులు, ఆ విరోధులకు సహకరించావు అనుకో, ఏమండి హంతకుడు నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు అనుకో, ఏమంటా తెలుసా? హంతకుడు నువ్వెందుకు ఇంట్లో పెట్టుకున్నావు అంటే హంతకుడు నువ్వు సపోర్ట్ చేసావు అనమాట, నిన్ను కూడా తీసుకుని లోపలేస్తుంది ఈ చట్టం. దొంగ సరుకు కొనేవాళ్ళు కూడా దొంగ వాళ్ళతోనే సమానం. కనుక దొంగ బోధ చేసేవాళ్ళను నువ్వు ఆహ్వానించినా, పిలిచినా, వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నా నువ్వు కూడా దేవుని దృష్టిలో ఏమవుతావు? క్రీస్తు విరోధి. ఈ ముగ్గురు ఒకటనేవాడు ఎంత పెద్ద బోధకుడైనా కానివ్వండి, ముగ్గురు, మరలా చెప్తున్నాను, తండ్రి అయిన యెహోవా వేరు వ్యక్తిగా శక్తిగా ఉన్నాడు. ఆయన కుడిపార్శ్వమున యేసు ప్రభు ఆయన సొంత కొడుకు, ఆయన కూడా మహాశక్తిగా ఉన్నాడు. ఆ తర్వాత ఆయనకు మరొక శక్తి పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన కూడా దేవుడు శక్తిగా కుమారుడిగా ఉన్నారు. ఇది ఎవరు ప్రపంచంలో కాదన్నా వాళ్ళు క్రీస్తు విరోధులు, మర్చిపోకండి. వీళ్ళు అంగీకరించకండి, వీళ్ళ మీ ఇళ్ళకి ఆహ్వానించకండి, వీళ్ళు బోధలతో మీరు ఏకీభవించకండి. ఏకీభవించారో తండ్రిని కుమారుని ఒప్పుకోకపోతే మీరు విరోధులుగా మారిపోతారు దేవునికి సుమా. మనుషులకు విరోధుల సంగతి పక్కన పెట్టండి, దేవునికి విరోధులుగా మారారా ఇక మీరు కన్ను ముయ్యగానే మరుక్షణం పరిశుద్ధాత్మకు విరోధంగా మీరు మాట్లాడేవాళ్ళు కాబట్టి ఏమవుతారు? ఏమవుతారండి?
ఈ యుగమందు రాబోయే
ఈ యుగమందు కాదు కదా, చచ్చాక వచ్చే మరో యుగంలో కూడా అసలు మీ క్షమాపణ అనేది ఉండదు. అంటే నరకం తథ్యం, గ్యారంటీ నరకం. కనుక అంత ఖచ్చితంగా నరకానికి పోయే విషయాన్ని తెలుసుకుని కూడా మీరు నమ్మితే మిమ్మల్ని ఏమనాలి చెప్పండి? పిచ్చోళ్ళు అనాలి మిమ్మల్ని. వద్దు, ఇలాంటి వాటిని నమ్మకండి. మిమ్మల్ని చెరిపేవాళ్ళు, గలిబిలి చేసేవాళ్ళు, మీ త్రోవను వక్ర మార్గంగా మలిచేవాళ్ళు బైబిల్నే చూపించి ఏం చూపిస్తారు బైబిల్? ముగ్గురు ఒకటి త్రియేక దేవుడు అని ఒక్క పదాన్ని చూపించమంటే బైబిల్ ఎంటైర్ అరవై ఆరు పుస్తకాలు ఎనీబడి ఎవడైనా ఆది కాండ నుంచి ప్రకటన గ్రంథం వరకు త్రియేక దేవుడు అనే పదం బైబిల్లో ఉందా? చూపించాలి పదం, చూపించలేరు. కానీ ఏంటి ఈ కట్టు కథలన్నీ చెప్తారు. ఏమండి ఎలా అంటే అలా అండి, అలా అంటే ఎలా అండి, వద్దు, వీళ్ళు మాయ మాటలు నమ్మకండి, మోసపోతారు మీరు, మీ బ్రతుకులు సర్వనాశనం అయిపోతాయి, నరకాగ్ని పాలు అయిపోతే వద్దర్రా. దేవుడు హెచ్చరిస్తున్నాడు. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురు వేరు వేరుగా ఉన్నారు, మర్చిపోకండి. వీళ్ళ ముగ్గురిని ముగ్గురుగా మాత్రమే మీరు అంగీకరించాలి. తండ్రి కొడుకుగా వచ్చాడు, ఏం కొడుకు తర్వాత ఇంకొక అవతారం ఎత్తవచ్చు కదా, ఏమండి? మళ్ళీ పరిశుద్ధాత్మ అవతారం తర్వాత ఆయన పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి భూమి మీదే ఉండిపోతారని చెప్పాడు కదా. మరి ఇప్పుడు పరలోకంలో ఎవరున్నట్టు? తండ్రి పరిశుద్ధాత్మను పంపితే ఏమన్నాడు? లాజికల్గా మనం ఆలోచిద్దాం. ఏమండి, ఆయన మీ దగ్గరికి పంపుతాను, నేను వెళ్ళి, అంటే ఈయన వెళ్ళి ఆయన పంపుతాడు యేసుప్రభు అన్నది. అంటే ఈయన వెళ్తాడు, ఆయన వస్తాడు. ఆ వచ్చి పోనీ ఏం చేస్తాడు? పోనీ యేసుప్రభు వెళ్ళిపోయి మేకప్ వేసుకొని వచ్చాడు అనుకుంది పరిశుద్ధాత్మ కింద. వచ్చేసి ఏమన్నాడు? ఆయన మీతో ఎప్పుడు ఎల్లకాలం ఉంటాడు? సదాకాలము. అవునా? యోహాను సువార్తలో ఏముంది? మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకై వేరొక ఆదరణకర్త నేను పంపుతాను. ఎల్లప్పుడూ అంటే ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ ఉంటాడు. అంటే ఇప్పుడు పరలోకంలో ఎవరు లేరా? పరిశుద్ధాత్మ దేవుడు దేవుడై ఉన్న దేవుడే పరిశుద్ధాత్మ దేవుడుగా భూమి మీదకి వచ్చేసి మన మధ్య ఉండాలి కదా. అంటే పరలోకంలో సింహాసనం ఖాళీగా ఉందన్నమాట. మరి స్టెఫెన్ గారు చచ్చిపోయిన వాడిని ఏం కనబడ్డారు? అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు లేడు. ఎందుకంటే అప్పటికే పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు పండుగ దినాన భూమి మీదకి వచ్చేసాడు, ఆయన లేడు అక్కడ. అందుకే ఆయన ఆయన విజన్లో ఏం కనబడుతుంది? ఇద్దరే కనబడుతున్నారు. తండ్రి సింహాసనం మందు ఆసీనుడై ఉండుట, ఆయన కుడిపార్శ్వమందు యేసు ప్రభు నిలబడి ఉండుట నాకు కనబడుతుంది. ఇద్దరు ఎందుకు కనబడ్డారు ఈయనకి? నేను స్టెఫెన్ గారికి ఏమైనా కళ్ళు చత్వారం వచ్చింది ఏంటి? నాకు అర్థం కాదు. ఏం చెప్తారు దీనికి వీళ్ళు? ఆ దర్శనం అండి. ఆ దర్శనం అయితే ఏం దర్శనంలో అబద్ధం కనబడుతుందా? మెల్లకన్నుడికే రెండు కనబడతాయి ఏదైనా సరే, అవునా? ఒక వ్యక్తి వచ్చి నిలబడ్డాడు అనుకోండి, ఏం బాబు ఎలా ఉన్నావు అని మాట్లాడు, ఇద్దరు కనబడుతున్నారంటే ఏంటి? నేను ఒక్కడనేనండి. ఏమండి ఎప్పుడు వచ్చారు మీరు, ఇద్దరు ఎందుకు వచ్చారండి అని అడుగుతున్నాడు ఒక్కడిని నేను చూసి. ఆయన చూసి మీరు ఏమనుకుంటారు? ఒరే నీకు మెల్లకన్ను ఏమైనా ఉందరా, నేను ఒక్కడినేను రా, ఇద్దరు కనబడుతున్నానేంటి? ఇద్దరు ఎవరైనా మనకి ఎప్పుడు కనబడతారో? నీ కళ్ళు సరిగ్గా దృష్టి సరిగ్గా లేకపోతే. ఇప్పుడు స్టెఫెన్ గారికి ఏమైనా మెల్లకన్నా, లేదా దర్శనంలో ఏమైనా మెల్ల దర్శనం అదేమైనా? ఏమండి ఇద్దరు కనబడుతున్నారు అక్కడ, ఇద్దరు ఉన్నారు కనుక ఇద్దరు కనబడతారు. పిచ్చోడా, ఇద్దరు ఉన్నారు అక్కడ. మరి మూడో వ్యక్తి ఎక్కడ? ఈయన పరిశుద్ధాత్మ వశుడై, ఈయన మీద ఉంది కదా పరిశుద్ధాత్మ, చంపేస్తుంటే ప్రాణం తీస్తుంటే పరిశుద్ధాత్మ ఈయన మీద ఉంది, ఎందుకంటే భూమి మీద కదా ఉండాలి ఆయన. ఇంత స్పష్టంగా బైబిల్లో ఇన్ని సందర్భాల్లో కనబడుతున్న ఈ పిచ్చి సన్నాసులు అందరూ తండ్రి కుమారుడిగా వచ్చాడు, ముగ్గురు ఉన్నారని ఒప్పుకుంటాం, కానీ ఆయన ఈయన ఏడు, ఈయన ఆయన ఏడు, ఈ పాకం చేసే ఈ బోధకులు నమ్మకండి, నరకానికి పోతారు వాళ్ళందరూ. మళ్ళా చెప్తున్నాను, ఆడు ప్రపంచంలో ఎంత ఫేమస్ అయినా పర్లేదు, ఆడికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా పర్లేదు, మీరు అనుకుంటారేమో మీకు కావాలి జనాలు కావాలి కదా మీకు, వీడికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారండి, ఈ ఫాలోవర్స్ మీరు చూసారా?
బొత్తిగా సర్వనాశనం అయిపోతారు మీరు. వద్దు, ఫాలోవర్స్ని చూడకండి. ఏమండి, ఈయన గొప్ప బోధకుడండి, ఈయన మంచి ప్రసంగికుడండి, మంచి ప్రసంగికుడని నువ్వే సర్టిఫికేట్ ఇవ్వడానికి? మీ సర్టిఫికేట్లే మాకు అక్కర్లేదు. మేము బోధకులమో కాము దేవుడు డిసైడ్ చేయాలి. ఆ దేన్ని బట్టి డిసైడ్ చేస్తా తెలుసా? వాక్యంలో రాయబడిన మాటలను బట్టి. ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాడే నిజమైన బోధకుడు. మిగతావాడు దొంగ, అబద్ధికుడు, మోసకరమైన బోధ చేసేవాడు. వాళ్ళకి మరీ కఠినమైన శిక్ష. మీరు అనుకుంటారేమో చాలామంది ఈ మధ్య చచ్చిపోయిన పాస్టర్లను చూసి, సేవకులను చూసి ఒప్ప పరలోకం నుంచి వచ్చేసినట్టుగా వీడియోలు చేస్తున్నారండి. నువ్వు చూసావురా పరలోకానికి వెళ్ళారు లేదా వాళ్ళు? పరలోకం గేట్లు ఓపెన్ అయిపోవడం, ఓ నడిచి వచ్చేయడం, ఇలాంటి మూడు ముగ్గురు ఒకటిని పాకం చేసే బోధకులు అయితే ఆడు క్రీస్తు విరోధి అవుతాడు. ఆడెందుకు పరలోకానికి వెళ్తాడు? చెప్పండి. ఇలాంటి స్టేటస్లు మీరు కూడా ఏమైనా పెడుతున్నారేంటి? పోయే వాళ్ళ స్టేటస్లు పెట్టేవాళ్ళు కూడా పోతారు, మరలా చెప్తున్నాను, ఇందులో నో డౌట్. ఇలాంటి అబద్ధాన్ని ప్రోత్సహించి స్టేటస్లు పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే మీ మీ ఛానల్స్లో కానీ, లేదంటే మీ వాట్సాప్లో కానీ, గ్రూపుల్లో కానీ షేర్ చేస్తే మీకు ఒక బంపర్ బొనాన్సా ఏంటంటే మీరు వాళ్ళతో నరకానికి పోతారు. రాసి పెట్టుకోండి. ఈరోజు మీరు నన్ను ఎన్నన్నా పర్లేదు, నా వెంట్రుకతో సమానం, I don't care. ఎందుకంటే మీ మాటలన్నీ పట్టించుకొని మీ కామెంట్లన్నీ చదువుకొని ఉండడానికి మేము అందరిలాంటి బోధకులు అనుకున్నారా ఏంటి? ఎవడో పొగిడేసరికి ఓ పొంగిపోయి, ఎవడో ఏదో చెత్త కామెంట్ పెట్టేసరికి ఓ అని కుంగిపోయి అలాంటి వాళ్ళం కాదు మేము. నువ్వు అంత తిట్టినా కొట్టినట్టే పడేయాలి మనం కొట్టినట్టే చెప్తా సమాధానం, అలాంటి వాళ్ళు మేము. నువ్వేమన్నా అనుకో, అయినా నువ్వే మాకు పరలోకం ఇచ్చేది, నీ పొగట్టలా మాకేమైనా పరలోకాన్ని ఇచ్చేది, లేదా నీ ఫాలోయింగా? అబ్బా ప్రసన్నబాబు గారు వెనకతలు అంతమంది ఫాలోవర్స్ ఎవడకు కావాలి ఫాలోయింగ్ అంతనా? నేను దేవుణ్ణి ఫాలో అవ్వాలి, బైబిల్ని ఫాలో అవ్వాలి. నేను దేవుణ్ణి ఫాలో అవుతున్నాను అనుకుంటారు, అప్పుడు మీరు నన్ను ఫాలో అవ్వండి, తప్పులేదు. దేన్ని? నా నేను చెప్పిన బైబిల్లోని విషయాన్ని ఫాలో అవ్వాలి. మళ్ళీ నన్ను ఫాలో అవ్వకండి వ్యక్తిగతంగా. నన్ను ఎందుకు ఫాలో అవ్వటం? క్రీస్తుని ఫాలో అవ్వాలి. మనకంతా మాదిరి ఆయన, మనకి మూలం వాక్యం. వాక్యాన్ని చదవండి, బైబిల్ చదవండి. నాకే మీరు ఫాలోవర్స్కి అక్కర్లేదు, నాకు అవసరం లేదు. I don't I don't like that, నాకు అవసరం లేదు. అందుకే ఎప్పుడు ఫాలోవర్స్ని పెంచుకోవడానికి మేము ఏ రోజు ఇష్టపడమండి, తహతహలాడం. అసలు సోషల్ మీడియాలోనే యాక్టివ్గా ఉండం, యాక్టివ్గా ఉండం. మీకు తెలుసు కదా, ఈ మధ్యన పాస్ట్ పాస్టర్లు అయిన వాళ్ళు కూడా ఏమండి, విదేశాలు వెళ్తే అక్కడి నుంచి ఒక పోస్ట్, ఏమండి, విమానం దిగితే ఒక పోస్టు, విమానం ఎక్కితే ఒక పోస్టు, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా పోస్ట్ పెట్టు. ఏమండి అంటే ఏంటి, నీ ఫాలోవర్స్ అందరికీ తెలియాలా నువ్వు ఎక్కడికి వెళ్ళావో? ఏమండి ఏటో నాకు రకమైన పిచ్చండి. అంటే ఎవడో చేస్తున్నాడు లోకంలో, ఇన్స్టాగ్రామ్ వాడు, ఈ పిచ్చి సన్నాసులు ఎవరో చేస్తున్నాడు, వాళ్ళని చూసి నువ్వెందుకు చెయ్యాలి? నీ సమాచారం ఎవరైనా తెలియజేస్తే వేరు పోని. ఏమండి కనుక ఇటువంటివన్నీ ఏంటంటే మూర్ఖ సంబంధమైనవి. నువ్వు చెప్పాల్సింది ఏంటి, నువ్వు ఏం చెప్పాలి, ప్రజలు ఏమి నేర్చుకోవాలి, వాళ్ళు పరలోకాన్ని తీసుకుని వెళ్ళడానికి నువ్వేం బోధించాలి, ఇది కాన్సన్ట్రేట్ చెయ్యి.
ఇదంతా చెప్పకుండా నా ఫాలో ఎందుకంటే పెట్టారని అడిగితే నా ఫాలోవర్స్కి తెలియాలి కదా నేను ఎక్కడికి వెళ్ళాను. తెలిస్తే వస్తున్నారు నీతోని. నీ లైవ్లో చెప్పు, నీ నిజంగా నిన్ను ఫాలో అయితే నీ లైవ్ ఓపెన్ చేసి వాళ్ళు వింటారు. ఏమండి మా అయ్యగారు పలానా దగ్గరికి వెళ్ళారండి, ఏమంటే అది గ్రామం కావచ్చు, అది దే విదేశం కావచ్చు, నీ వాక్యం వినాలనుకుంటే నీ ఛానల్ ఓపెన్ చేసి వాళ్ళు వింటారు. ఏమండి అంటే ఇదంతా దేని మీద కాన్సన్ట్రేషన్? నా వాళ్ళని నేను ఫాలో అవ్వాలి, నా వాళ్ళందరూ ఫాలోవర్స్ అందరు నా పక్క తిప్పుకోవాలి, నాకెంతమంది ఫాలోవర్స్ ఉన్నారని గొప్పలు చెప్పుకోవాలి. ఈ గొప్పలన్నీ కూడా దెబ్బలు అయిపోతాయి తర్వాత తర్వాత. ఆయన మనుష్యుల్లో ఘనమైనదిగా ఎంచబడినది దేవుడు ఏమన్నాడు? ఛీ అన్నాడు. అవునా? ఈ మధ్యన చాలామంది అండి, ఏంటి యూట్యూబ్ వచ్చిన తర్వాతనండి ఈ పెంట అంతా మొదలైంది. తెలుసా మీకు? పెంట అని నేను ఎందుకంటానంటే అవును పెంటే. ఓ పదిహేను ఏళ్ళ క్రితం బోధకులు ఉండేవారు. అప్పుడు ఏమైనా ఈ ఫాలోయింగ్ కోసం ఫాలోవర్స్ కోసం ఏమైనా పిచ్చి మాటలు ఉండేవి? అసలు లేదే కదా, యూట్యూబే లేదు. ఏమండి ఒకళ్ళు ఉన్నా ఎవరికి తెలియదు, దానికోసం ఎవరికి తెలియదు. ఏమండి కానీ ఇప్పుడు ఎలాంటి పిచ్చి వచ్చిందో తెలుసా అండి? ఫాలోవర్స్ చూస్తున్నారు, ఇతనికి ఎన్ని ఫాలోవర్స్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారో లేదో అంటే నీకు సబ్స్క్రైబ్ అయితేనే ఫాలో అయినట్ట. నీ వీడియోస్ శత్రువులు కూడా చూస్తున్నారు అంటే ఫాలో అయ్యే సబ్స్క్రైబ్ వాళ్ళు చూస్తారా? చూడరు. నీ సమాచారం నువ్వు చెప్పాలనుకుంటే ప్రజల మధ్యకి వెళుతుందో లేదో చూడు. అంతేకాని గొప్పలేంటి, నాకు ఎంతమంది ఉన్నారంటే ఏంటి అది గొప్ప, నీ బలం అనుకుంటున్న వాళ్ళంతా? ఆ సబ్స్క్రైబర్స్లో చాలామంది క్రీస్తు విరోధులు, మతోన్మాదులు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఎందుకు? నువ్వు ఏ తప్పు మాట్లాడితే పట్టుకుందాం, మాకు ఛానల్లో వీడియో వస్తుందని ఆడు సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ళంతా ఫాలో అవ్వడానికి కాదు. అయినా అందరూ ఫాలోవర్స్ అందరూ నీ గొప్పోళ్ళు, నీ బలం అనుకుంటే ఎలా? వాళ్ళు కాదయ్యా, నిజముగా నీ పనిలో నీకు తోడుగా ఉంటారే, నీ పనిలో నీకు సహకారులుగా ఉంటారే, ఎప్పుడు నిన్ను విడిచిపెట్టకుండా వాళ్ళే రియల్ ఫాలోవర్స్. యేసుప్రభును వేల మంది వెంటాడారు. ఏమండి, నన్ను తిని నా రక్తాన్ని తాగేవాళ్ళే నిత్య జీవం కలిగిన అందరూ పరారైపోయారు, పన్నెండు మంది మిగిలారట. ఇప్పుడు ఎవరు ఫాలోవర్స్ చెప్పండి?
అనేకులు వెనక
అనేకులు. ఇది కఠినమైన మాట, అబ్బబ్బబ్బా ఈయన ఫాలోవర్స్ అనవసరంగా మనం ఫాలో అయ్యి తప్పు చేసామని అన్ఫాలో కొట్టేశారట. ఏమండి పోనివ్వండి, దరిద్ర చెత్త అదంతానా? ఎందుకు సంఖ్య సంఖ్య బలం చూస్తున్నారు మీరు. అబ్బా నాకు ఇన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారనుకున్నారు. ఈరోజు చాలామంది సబ్స్క్రిప్షన్స్ కోసం పిచ్చెక్కిపోతున్నారు. ఏ రోజున మేము చెప్పాం, మా వీడియోని ఫాలో అవ్వండి, మా వీడియోకి లైక్ కొట్టండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. ఇష్టమైతే సబ్స్క్రైబ్ అయిపోతే, వినాలనుకుంటే వింటాం. ఏమండి కనుక ఈరోజు బోధకులైన వారు కూడా ఇటువంటి భ్రమ మాయలోనికి వెళ్ళిపోతున్నారు. వద్దు, మనం ప్రజలను దేవుని వైపు నడిపించడానికి ఏ మాట చెప్పాలి, ఆ మాట బైబిల్ ప్రకారమైనదిగా ఉండాలి అన్నది మనం ఆలోచించాలి. ఇవన్నీ పక్కన పెట్టి అనవసరంగా మీరు కానీ ముందుకు వెళ్ళారో క్రీస్తు విరోధుల జాబితాలోనికి మీరు వెళ్ళిపోతారు. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త. బైబిల్ బాగా చదవండి. మన కళ్ళలో దేవుడు మన చదువుతో, మన కళ్ళతో చదవడానికి దేవుడు పవిత్ర గ్రంథాన్ని మన చేతుల్లో పెట్టాడు ఈరోజు.
అందరికి అందుబాటులో పెట్టాడు. ఎంత గ్రంథం మన కళ్ళ ముందు ఉండి కూడా ఎవరినో ఎందుకంటే నమ్మడం? మీరు నన్ను కూడా నమ్మొద్దు, ఎవరిని నమ్మకండి, ప్రపంచంలో ఏ బోధకుడిని నమ్మకండి. బైబిల్ బైబిల్ నమ్మండి. ఎవరు చెప్పిందైనా బైబిల్లో ఉందో లేదో చూడండి. ఇది తప్ప నేను చెప్పింది బైబిల్లో ఉంటే నన్ను నమ్మండి, నేను చెప్పింది బైబిల్లో లేదనుకోండి నన్నైనా మీరు నమ్మకండి అని ఏ బోధకుడు అంటాడా? అనాలి. అలా అన్నవాడే నిజమైన బోధకుడు. అనవసరంగా దొంగ బోధలు చేసేవారికి సహకరించొద్దు. మీ రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వకండి, మీ కష్టాన్ని కూడా వాళ్ళకి ధారపోయకండి, మీ శ్రమదానం కూడా వాళ్ళకి చేయకండి. నమ్మకస్తులైన వారికి, దేవుని పని నిజముగా చేసే వాళ్ళకి, వాళ్ళు పది మంది ఉన్నా వంద మంది ఉన్నా వాళ్ళకి చెయ్యి, నీకు ప్రతిఫలం, సహకారం అనిపించుకుంటావు. పౌలు లాంటి యథార్థమైన బోధకుడికి సహకరించిన స్త్రీలకి పేర్లు జీవగ్రంథంలో ఉంటాయి. కానీ ఈ దొంగ బోధలు చేసే వాళ్ళందరికీ నువ్వు సహకరించావు అనుకో, నీ పేరు జీవగ్రంథంలో ఉందా, మా పాతాళ గ్రంథంలో ఉంటుంది. కనుక.